అందరికీ నమస్కారం. తెలంగాణ ఉద్యోగులకు గుడ్ న్యూస్. మూడు పాయింట్ అరవై నాలుగు శాతం DA పెంపు, ఉద్యోగులకు new year new year gift. ఇక ఈ వీడియోలోని పూర్తి సమగ్రమైన సమాచారం కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోయినట్లయితే, కొత్త సంవత్సరంలో DA ఖాయమా? రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త సంవత్సరంలో కరువు భత్యం DA పెంపు ఇవ్వబోతున్నట్లు సమాచారం. ఇక ప్రభుత్వం వద్ద ఇప్పటికే పెండింగ్లో ఉన్న డిఏలు మొత్తంగా ఐదు డిఏలు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. అందులో ఒక DA రిలీజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు ప్రభుత్వం చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఎందుకు ప్రకటించడం లేదు అని అంటే, పంచాయతీ ఎన్నికలు కోడ్ అమల్లో ఉండడంతో DA ప్రకటనను తాత్కాలికంగా ఆపేసినట్లు కూడా చెప్పుకోవచ్చు. ఎన్నికలు ముగిసిన వెంటనే మూడు పాయింట్ అరవై నాలుగు శాతం DA పెంపు ఇవ్వ ఇవ్వనున్నట్లు సమాచారం. జీతాల్లో పెరుగుదల కనబడుతుందని చెప్పుకోవచ్చు. రాష్ట్ర ఖజానాపై లోడ్. ఇక రాష్ట్ర ఖజానాపై లోడ్. ఈ DA అమలుతో ప్రభుత్వంపై దాదాపు మూడు వందల కోట్ల అదనపు భారం పడుతుంది. సింపుల్గా చెప్పాలంటే ఎన్నికల కోడ్ ముగిసిన వెం తొలి తొలగిన వెంటనే ప్రభుత్వ ఉద్యోగులకు మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఇక జీతాల్లో పెరుగుదల ఖాయం, మూడు పాయింట్ అరవై నాలుగు శాతం DA పెంపు అని చెప్పుకోవచ్చు. ఇక డిసెంబర్లో ఒక DA అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఆరు నెలల తర్వాత మరొక DA కూడా అమలు చేసే విధంగా కసరత్తు చేస్తున్నట్లు చెప్పుకోవచ్చు. మరొక ఆరు నెలల తర్వాత మరొక DA, ఇలా వరుసగా ఆరు నెలల తర్వాత మరొక DA ప్రకటించే అవకాశం ఉన్నట్లు కూడా చెప్పుకోవచ్చు. భారత రాష్ట్రాల్లో పెండింగ్లో ఉన్న డిఏలు తెలంగాణ ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయని ప్రస్తుతం దళ దశల వారీగా విడుదల చేస్తున్నారు. మేఘాలయలో మూడు డిఏలు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో రెండు డిఏలు పెండింగ్లో ఉన్నట్లు సమాచారం. బీహార్లో రెండు డిఏలు పెండింగ్లో ఉన్నట్టు సమాచారం. ఉత్తరాఖండ్ రెండు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. కర్ణాటక, కేరళ, గుజరాత్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, జమ్మూ కాశ్మీర్, రాజస్థాన్, గోవా, అస్సాం, ఛత్తీస్గఢ్ ప్రతి రాష్ట్రంలో ఒక DA పెండింగ్లో పెండింగ్లో ఉన్నట్లు కూడా సమాచారం. DA పెండింగ్ లేని రాష్ట్రాలు మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు రిపోర్ట్ ఆధారంగా తమిళనాడు, హర్యానా, ఒడిస్సా, సిక్కిం ఈ రాష్ట్రాల్లో DA పూర్తిగా అమల్లో ఉందని చెప్పుకోవచ్చు. పెండింగ్ ఏమీ లేదు అని తెలుసుకోవచ్చు. ఇక ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల తొంభై వేల ఉద్యోగులందరికీ కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా రాష్ట్రాల వ్యాప్తంగా, ప్రాంతాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా, కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరే విధంగా షేర్ చేయడం ద్వారా మరింత వ్యక్తులకు ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కామెంట్ చేయండి. కామెంట్ రూపంలో మీ సందేహాలను వ్యక్తపరచండి. అదేవిధంగా మన ఛానల్ Exclusive daily news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ వచ్చే ఎటువంటి సమాచారమైనా ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా తద్వారా ప్రతి ఒక్కరూ చూసిన వెంటనే లేదా చూసిన తర్వాత అయినా లైక్ చేయండి ఫ్రెండ్స్. తద్వారా రెండు దేశాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా ఉన్న కొన్ని వేల కోట్ల మంది ప్రజలకు కూడా ఈ సమాచారం చేరుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరు షేర్ చేయండి. మీ స్నేహితులకి, బంధువులకి, ఇరుగు పొరుగు వారికి అందరికీ ఈ సమాచారం చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ సమాచారం తెలుసుకుంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కామెంట్ రూపంలో మీ సందేహాలు ఎప్పటికప్పుడు వ్యక్తపరచండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకున్నట్లయితే ప్రభుత్వాలు తీసుకొచ్చే ముఖ్యమైన సమాచారం అనేక ప్రాంతాల వ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, దేశాల వ్యాప్తంగా ఎక్కడ ఏ ఏ మూల ఎటువంటి సమాచారం ఉన్నా ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోక భూయిష్టమైన సమాచారంతో అనేక వార్తాపత్రికలు విశ్లేషించి వెల్లడించి ఎప్పటికప్పుడు వీడియో రూపంలో కానీ లేదా నోటిఫికేషన్ రూపంలో కానీ రావటం జరుగుతుంది. కావున ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా మన ఛానల్ని చూసిన వెంటనే, చూసిన తర్వాత అయినా ప్రతి ఒక్కరూ మర్చిపోకుండా, చూసినట్లు వెళ్ళిపోకుండా చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా షేర్ చేయండి. అదేవిధంగా మర్చిపోకుండా ఫ్రెండ్స్ అందరూ కూడా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాము.